న్యాయశాస్త్రంలో జగిత్యాలకు చెందిన అనన్యకు 8 బంగారు పతకాలు. జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్కు చెందిన కూర్మాచలం అనన్య న్యాయశాస్త్రంలో 8 బంగారు పతకాలను సాధించి అందరిచే అభినందనలు అందుకుంటోంది. ఈ మేరకు శనివారం సాయంత్రం హైదరాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో రాష్ట్ర హైకోర్టు జడ్జి ప్రియదర్శిని చేతుల మీదుగా న్యాయశాస్త్ర డిగ్రీ పట్టాతో పాటుగా 8 బంగారు పతకాలను అనన్య అందుకుంది. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని ఆంధ్ర మహిళా సభ లా కళాశాలలో 2020-2023 వరకు బ్యాచిలర్ ఆఫ్ లా కోర్సు పూర్తి చేసింది. ఈ మేరకు న్యాయశాస్త్రంలోని labour law, constitutional law, administrative law, family లాతో పాటు LLB first year, LLB second year 2020-23 బ్యాచ్లో అత్యుత్తమ విద్యార్థినిగా అత్యుత్తమ ప్రతిభ కనపరిచినందుకు గాను కళాశాల యాజమాన్యం 8 బంగారు పతకాలతో సత్కరించింది. అనన్య తండ్రి కూర్మాచలం వేణుమాధవ్ జగిత్యాల జిల్లా కోర్టులో సీనియర్ న్యాయవాది కాగా, తల్లి పుష్పలత ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. అనన్య భర్త గునపట్ల అజయ్ రెడ్డి రాష్ట్ర హైకోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నాడు. ఈ సందర్భంగా అనన్య మాట్లాడుతూ, న్యాయశాస్త్రంలో అత్యుత్తమ స్థాయికి ఎదిగేందుకు సామాన్యుడికి సత్వర న్యాయం కోసం ప్రయత్నిస్తానని అన్నారు. అనన్యకు 8 బంగారు పతకం రావడం పట్ల లక్ష్మీపూర్ వాసులతో పాటు జగిత్యాల కోర్టు న్యాయవాదులు, రాజకీయ ప్రముఖులు హర్షం వ్యక్తం చేశారు.